ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులరాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. thularasi వారికి జూలై నాలుగో తేదీ శుక్రవారం రాత్రిలోపు ఈ వార్త అందుతుంది. ఆలస్యం చేయకుండా అదేంటో తెలుసుకోండి. మరింతకీ తులరాశిలో జన్మించిన వ్యక్తులకు జూలై నాలుగో తేదీ శుక్రవారం రాత్రిలోపు ఏ వార్త అందుతుంది, ఎటువంటి విషయం మీకు తెలుస్తుంది, మరి అదేవిధంగా రాబోయే రోజుల్లో thularasi వారికి ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి,
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two.
మీకు జాతక ఫలితాల ప్రకారం ప్రతికూలంగా ఉందా లేదంటే అనుకూలంగా ఉందా, గోచార ఫలితాలు ఎటువంటి సూచనలు చేస్తున్నాయి, జ్యోతిష పండితులు ఏమని చెప్తున్నారు, రాబోయే రోజుల్లో మీరు ఏ ఏ రంగాల్లో ఎలా రాణించబోతున్నారు, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. రాబోయే రోజుల్లో తులరాశిలో జన్మించిన జాతకులకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి, ఉద్యోగం, వ్యాపారుల యొక్క పరిస్థితి బాగానే ఉంటుంది. ఉద్యోగస్తులు వారి యొక్క పై అధికారుల నుంచి మెప్పును సైతం పొందుతారు. వారి యొక్క ప్రశంసల వల్ల ఆఫీసులో మీకు చాలా వాల్యూ పెరుగుతుంది. తోటి ఉద్యోగుల యొక్క సహాయ సహకారాలు మీకు పూర్తి స్థాయిలో అందివస్తాయి. అయితే ఈ యొక్క thularasi వారు కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటప్పుడు గుర్తుపెట్టుకోండి, కీలకమైన నిర్ణయాలంటే అది వ్యాపారానికి సంబంధించి కావచ్చు, ఉద్యోగానికి కావచ్చు, వృత్తిపరంగా కావచ్చు, ఇక మీ యొక్క పర్సనల్ లైఫ్లో ఏ విధంగా మనం చూసుకున్నా కూడా కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నప్పుడు మాత్రం ఈ సమయంలో thularasi వారు చాలా జాగ్రత్తగా, కాస్త జాగ్రత్తగా ఆలోచించి వ్యవహరించండి. ఇక కొత్త ఉద్యోగానికి మారాలి అనుకుంటే ఆఫర్ లెటర్ వచ్చిన తర్వాత పాత ఉద్యోగానికి రిజైన్ చేయండి. అలాగే ప్రమోషన్తో కూడినటువంటి ట్రాన్స్ఫర్ కూడా మీకు లభించే అవకాశాలు లేకపోలేదు. ఈ టైంలో ఉద్యోగస్తులకు మీ కష్టాన్ని బట్టి ఇంక్రిమెంట్లు కూడా వస్తాయి. ఉద్యోగాల్లో ప్రమోషన్ రావటం కానీ లేదా అధిక ఉద్యోగ బాధ్యతలను తీసుకోవటం వల్ల కానీ మీకు ధనాదాయం పెరిగే మార్గాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రమోషన్ రావటం వల్ల ఎక్కువ డబ్బును సంపాదిస్తారు. దీంతో ధనపరంగా ఊహించని మార్పులు చోటు చేసుకోబోతున్నాయి.
మీ జీవితంలో మీరు ఏ ఏ విషయాలకే కలలు కన్నారో, మీ లైఫ్ ఎలా ఉండాలని అనుకున్నారో అవన్నీ కూడా మీకు మరికొద్ది రోజుల్లో పూర్తవబోతున్నాయి. మీకు అన్ని విధాల అనుకూలమైనటువంటి సమయం, అదృష్టం మీ చెంతకు రాబోతుంది. జూలై నాలుగో తేదీ నుంచి కూడా మీ జీవితం పూర్తిగా మారబోతుంది. మీరు కోరుకున్న ప్రతిదీ కూడా మీ సొంతం అవుతుంది. గతంలో ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. అంతేకాదండి, కొన్ని వ్యాపార లావాదేవీలు అంటే వ్యాపారానికి సంబంధించినటువంటి ట్రాన్సాక్షన్స్ మధ్యలో సగంలో ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా ఈ సమయంలో మీరు పూర్తి చేస్తారు. అంటే కొన్ని వ్యాపార లావాదేవీలు సగంలో ఆగిపోయిన పనులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మీరు ఈ సమయంలో ఖచ్చితంగా వాటన్నిటి కూడా మీరు సొంతం చేసుకుని ఏవైతే పూర్తి చేసుకోవాల్సి ఉంటాయో అవన్నీ కూడా పూర్తి చేసుకుంటారనమాట. ఇక మంచి అభివృద్ధిని సాధిస్తారు. ఆర్థిక బలం వల్ల మీలో ఆత్మస్థైర్యం కూడా పెరుగుతుంది. ఆర్థికంగా thularasi వారికి లాభాలు వస్తాయి. మీరు పడే కష్టానికి తగినట్లుగా తిరుగులేని విజయం మీదే అవుతుంది. అవునండి, జ్యోతిష శాస్త్రం ప్రకారం అనుకూలమైన గ్రహ సంచారం కారణంగా thularasi వారిని రాబోయే రోజుల్లో అదృష్ట యోగం వరించబోతుంది. ఈ యొక్క అదృష్ట యోగం వల్ల మీ తలరాత అనేది ఈ సమయంలో మారబోతుంది. అనుకూలమైన గ్రహ సంచారం కారణంగా పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తవుతాయి. ఇక ఈ టైంలో మీరు ఆకస్మికంగా అకస్మాత్తుగా ధనాన్ని పొందే ఛాన్స్ ఉంది, అవకాశం ఉంటుందండి. అయితే వ్యాపార ఉద్యోగాల్లో అపారమైన విజయం సాధిస్తారు. ఆర్థికంగా చాలా అనుకూలంగా ఉండబోతుంది. కుటుంబం, స్నేహితులతో కలిసి విహారయాత్రకు వెళ్తారు. మీ జీవితంలో ఎదురైనటువంటి అపజయాలు ఏవైతే ఉంటాయో వాటికి మీరు అసలు కృంగిపోరు. చక్కగా చాకచక్యంగా లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని సాధిస్తారు. ఇక ఈ రాశి వ్యక్తులకు ఆర్థిక క్రమశిక్షణ అంటే చాలా ఇష్టం. చక్కగా డబ్బులన్నీ కూడా పొదుపు చేస్తారు. డబ్బు ఖర్చు చేయడం అంటే వీరికి అస్సలు ఇష్టం అనేది ఉండదు. అంతేకాకుండా తల్లిదండ్రులు ఇచ్చినటువంటి ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా వృద్ధి చేస్తారు. సొంత ఇంటి కోసం ప్రణాళిక కోసం ఏదైతే సొంత ఇంటికి ప్రణాళికలు వేసుకోవడం ఏ విధంగా చేస్తారో అలాగే సొంత ఇంటికి లోన్ తీసుకోవడం ఇలాంటివన్నీ కూడా సఫలీకృతం అవుతాయి. అలాగే ఆగిపోయినటువంటి మీ యొక్క సొంత ఇంటి నిర్మాణం కూడా పూర్తి చేయడం వంటివి చేస్తారు. అదేవిధంగా ఈ యొక్క రాశి వారు సంతాన రీత్యా కూడా ఎన్నో లాభాలు పొందే అవకాశం ఉంటుంది. అంటే వారు చదువుల్లో, ఉద్యోగాల్లో బాగా రాణిస్తారు. తల్లిదండ్రులకు ఆనందాన్ని అందిస్తారు. ఇక ఈ రాశి వారికి పూర్వీకుల నుండి రాబోయేటటువంటి ఆస్తులని కూడా వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. కోర్టు తగాదాల్లో ఉన్నటువంటి మీకు సంబంధించిన భూములు తిరిగి మీ సొంతం కాబోతున్నాయి. వివాదాలు చిక్కుకున్న భూములు మీరు సొంతం చేసుకోబోతున్నారు. ఇలా thularasi వ్యక్తులు రాబోయే రోజుల్లో ఆర్థికంగా ఎంతో లాభపడబోతున్నారు. ఇక thularasi వ్యక్తులకు ఇద్దరు వ్యక్తుల కారణంగా జీవితంలో పెను మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. గతంలో మీరు మీ కొలీగ్స్కి హెల్ప్ చేసిన కారణంగా ఇప్పుడు వారు మీకు చాలా సపోర్ట్ చేస్తారు. దీనివల్ల ఆఫీస్లో మీరు పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకుని మీ బాస్ దగ్గర మెప్పును కూడా పొందుతారు. ఇకపోతే ప్రస్తుత సమయంలో మీరు ఫ్యామిలీతో చక్కని క్వాలిటీ టైంను స్పెండ్ చేస్తారు.
దాంతో మీరు చాలా హ్యాపీగా ఉండటం వల్ల మీకు ప్రతి పనిలో కూడా సపోర్ట్ చేస్తారు. ఫ్యామిలీతో పుణ్యక్షేత్ర సందర్శన చేసే ఛాన్స్ కూడా ఉంది. ప్రయాణాల్లో మీ విలువైన వస్తువులు జాగ్రత్తగా చూసుకోండి. ఇంట్లో పెద్దవాళ్ళను గౌరవించండి. వారిచ్చే సలహాలను, సూచనలను పెడచెవిన పెట్టకుండా ఖచ్చితంగా పాటించండి. ఇలా చేయటం వల్ల మీరు జీవితంలో మీరు కోరుకున్న ప్రతిదీ కూడా వారి యొక్క ఆశీస్సులతో మీకు లభిస్తుంది. ఇక ఈ యొక్క రాశి వారు ఎవరైతే ఉంటారో thularasiలో జన్మించిన జాతకులు రాబోయే రోజుల్లో ఎన్నో రకాలుగా మీరు మీ జీవితంలో మార్పులను చూడబోతున్నారు. ఉద్యోగస్తులు కానివ్వండి, వ్యాపారస్తులు కానివ్వండి, లేదు అంటే వృత్తిపరంగా కానివ్వండి, ప్రతి ఒక్కరి కూడా మీ జీవితంలో ఎన్నో మార్పులు రావటం రావటం వల్ల మునుపెన్నడు అంటే ఎప్పుడూ చూడనటువంటి లాభాలను, ఆదాయాన్ని మీరు చూడటం జరుగుతుంది. దానివల్ల మీ జీవితంలో ఎన్నో మార్పులు వస్తాయి. అసలు మీరు ఊహించి ఉండరు అటువంటి ఎన్నో మార్పులను, చేంజెస్ని మీ జీవితంలో మీరు చూస్తారు. అనుకోని సంఘటనలు కూడా మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. దానివల్ల మీకు ఎటువంటి ఇబ్బందులు కూడా ఉండవు. కాకపోతే మీ జీవితంలో మార్పులు అయితే రావడం జరుగుతుంది. అవి మీకు మంచిగా మేలు చేస్తాయండి. అయితే thularasi వారికి రాబోయే రోజుల్లో ఎన్నో రకాలుగా విద్యార్థులకు కూడా కలిసి రాబోతూ ఉంది. మీరు ఎటువంటి ప్రయత్నాలు చేసినా అందులో తిరుగులేని విషయాలను నమోదు చేయటం వల్ల మీ జీవితం అనేది చాలా అద్భుతంగా మారబోతుంది. ఈ సమయంలో మీకు ప్రతి ఒక్క విషయంలో కూడా అనుకూలంగా ఫలితాలు వస్తాయి. దానివల్ల మీరు అనుకున్నది సాధించడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. మీరు అనుకున్నది జరిగి తీరుతుంది. ఇకపోతే thularasi వారికి జూలై నాలుగో తేదీ శుక్రవారం రాత్రిలోపు ఒక వార్త, ఒక విషయం తెలుస్తుంది. అయితే అది ఏంటి అని అనుకుంటే, ఎవరైతే thularasiలో జన్మించిన వారు ఉంటారో ఇన్ ఎప్పుడో ఎన్నేళ్ల క్రితమో మీకు వివాహం అయ్యి ఇప్పటికి కూడా సంతానం లేక నిత్యం బాధపడుతూ గుళ్ళు గోపురాలు తిరిగి ప్రతి ఒక్కరితో అనేక మాటలు అనిపి అనిపించుకుంటూ ఎన్నో రకాల అవమానాలను ఫేస్ చేసిన ఈ యొక్క thularasi వారికి ఈ సమయంలో చక్కటి వార్త తెలుస్తుంది. అదేంటి అంటే మీరు ఈ సమయంలో తల్లిదండ్రులు కాబోతున్నారు. అవునండి thularasi వారు, మీరు వింటుంది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. జూలై నాలుగో తేదీ నుంచి కూడా అందుకు సంబంధించి శుభగడియలు స్టార్ట్ అవుతాయండి. ఆ జూలై నాలుగు దాటిన తర్వాత నుంచి కూడా మీకు ఎప్పుడైనా ఆ విషయం తెలుస్తుంది. ఖచ్చితంగా ఈ నెలలోపు జూలై నాలుగు నుంచి ఈ నెలలోపు ఆ విషయానికి సంబంధించిన ఫలితాలు రావటం వల్ల మీరు చాలా సంతోషంగా ఉంటారు. మీ జీవితంలో కొత్త మార్పులు రావటం వల్ల మీరు చాలా హ్యాపీగా ఉంటారు. ఇన్నేళ్ళ యొక్క మీ యొక్క నిరీక్షణకు ఒక చక్కటి మంచి సంతానం, గుణవంతులైన, ఆరోగ్యవంతమైన, అందమైనటువంటి బిడ్డ మీకు రాబోయే రోజుల్లో మీ జీవితంలోకి రాబోతుంది. దానివల్ల మీకు చాలా సంతోషంగా ఉంటారు. సో చూసారు కదా thularasi వారు, జూలై నాలుగో తేదీన మీ జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయో ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరొక టాపిక్ మళ్ళీ కలుస్తున్నాం. Thanks for watching.